చెప్తారులే అబ్బా.
ముఖ్యమంత్రి కూటమి
అన్న ఇక్కడ చూడండి అన్న, పోసేయండి. రైట్.
సైడ్ తీసుకోరి.
రాజా నువ్వు పక్కరా, ఇవాళకి రావాలి నువ్వు. అప్పతల్ల.
నిలబడండి అందరూ. ఈ సైడ్కి కొంతమంది రాండి, రాండి, బ్యాలెన్స్ ఉన్నట్టు.
కానీ ప్రసాద్ భాయ్ మధ్యలో ఏమన్నా స్వీట్ అట్లా పంపిస్తాను చూడు.
ఈరోజు మేమందరము ఆళ్ళగడ్డ టౌను మండల డీలర్లు, రేషన్ డీలర్లు అందరము ఇక్కడ గుమిగూడికి ముఖ్య కారణము మన కూటమి ప్రభుత్వానికి మరియు chandrababunaidu కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే అఖిలమ్మ గారికి కృతజ్ఞతలు తెలియజేయేందుకు ఇక్కడికి మేమందరం హాజరైనాము. ముందుగా ఈ ఉద్దేశం మీ ఇక్కడికి హాజరు కానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఎండియు వ్యవస్థను రద్దు చేసిన కారణంగా మేము కూటమి గవర్నమెంట్కి అలాగే మన ఎమ్మెల్యే గారికి కానీ అందరికీ కృతజ్ఞతలు తెలపాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడికి రావడం జరిగింది. ఇది మాది కాదు, గవర్నమెంట్ ముందు సర్వే చేసి కూటమి ప్రభుత్వం వస్తూనే ప్రజలతో అందరితో సర్వే చేసి ఎండియు వ్యవస్థ ఉండాలా వద్దా అని కోరుకొని వాళ్ళతో సర్వే చేసినాక వాళ్ళ రిపోర్ట్లు వాళ్ళు తీసుకున్న తర్వాత ఏది మంచిది ఏది చెడ్డదని వాళ్ళు ఆలోచించి డీలర్లు అయితేనే సరిపోతుంది ఈ వ్యవస్థకి, అందుకే ఈ డీలర్లనే మళ్ళీ చేర్చాలని పునరుద్ధరించాలని కోరుకొని వాళ్ళు ఈ అభిప్రాయం తీసుకొని జనాల సమక్షంలోనే జనాల స జనాలతో సర్వేలోనే నూటికి నూరు రూపాయలు సర్వే చేయడం వల్ల వాళ్ళ అభిప్రాయాలు సేకరించడం వల్ల మళ్ళీ ఈ డీలర్ వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలని జరగడం జరిగింది. గత ప్రభుత్వము ఎండియు డిస్ట్రిబ్యూషన్ వల్ల వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ టయానికి వాళ్ళు అందకపోవడం వల్ల వాళ్ళకి సరిగా రేషన్ అందేది కాదు. అలాగే పంపిణీలో కూడా సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంటే అవుతున్నది. అదే డీలర్ వ్యవస్థలో అయితే అయినా వందకి తొంభై తొంభై ఐదు శాతం వరకు డీలర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది. అది గమనించి గవర్నమెంట్ సకాలంలో అందరికీ సరుకులు అందాలా, అందే అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మళ్ళీ మమ్మల్ని ఈ రేషన్ వ్యవస్థలోకి రానివ్వడం జరుగుతుంది. మేము కూడా గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గవర్నమెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మేము సేవ చేయాలని, మంచి పేరు తేవాలని మేము కూడా సహకరిస్తామని, సాయశక్తుల మాకు చేతనైన వరకు మేము చేస్తాము. ఈ గవర్నమెంట్కి చెడ్డ పేరు తేకుండా మేము ఉంటామని ఈ ఈ ద్వారా మేము తెలియజేస్తున్నాము. అందు ఈ మండల డీలర్ల సంఘం ద్వారా మేము తెలియజేస్తున్నాము. అందుకు కృతజ్ఞతగా ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్ నందు పాలాభిషేకము chandrababunaidu గారికి, అలాగే మన ముఖ్యమంత్రులు డిప్యూటీ సీఎం గారికి, మండల మనోహరికి, అఖిల అందరికీ కలిపి మేము పాలాభిషేకం చేసి ఏదో మాకు చేతనైన మా కృతజ్ఞత మేము ఇలా తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.